జ్యోతిష శాస్త్రము ఈ మధ్యకాలంలో అందరూ కూడా ఇది కొన్ని వర్గాల వాళ్ళు ఏదో వాళ్ళు బతకడం కోసమో వాళ్ళ కోసమని చెప్పినటువంటి శాస్త్రం అని అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. కానీ ఇది ఒక వైద్య శాస్త్రం ఎలా రుజువైందని, అదేవిధంగా ఒక నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి శాస్త్రం ఎలా రుజువైందని అనుకుంటాము. ఇది అంతకన్నా కూడా రుజువైనటువంటి ఒక శాస్త్రం అని చెప్పడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. అది ఎలా చెప్పగలుగుతాము అంటే, ఒక పంచాంగకర్త తన దగ్గర ఎటువంటి బయోస్కోప్స్, టెలిస్కోప్స్ స్కోప్స్ లేకుండానే ఒక పంచాంగంలో భారతదేశంలో దక్షిణ భారతదేశంలో గ్రహణం కనిపిస్తుంది, ఉత్తర భారతదేశంలో గ్రహణం కనిపిస్తుంది, అమెరికాలో కనిపిస్తుంది, ఆస్ట్రేలియాలో కనిపిస్తుంది అని చెప్పగలుగుతూ ఉన్నారంటే, వాళ్ళ దగ్గర ఎటువంటి పరికరాలు లేకుండానే ఇంట్లో కూర్చొని కాలగణన చేసి చెప్పగలుగుతూ ఉన్నారు అంటే, మరి వాళ్ళు చెప్పినటువంటి దానికి, అదేవిధంగా నాసా వాళ్ళు ప్రయోగించినటువంటి ఉపగ్రహాలు అదే సమయానికి వస్తున్నాయని చెప్తున్నారు అంటే, మరి అది రెండు సరిపోతున్నాయి కదా. మరి అలాంటప్పుడు ఇది రుజువైన శాస్త్రం కాదు అని మనం ఎలా చెప్పుకోగలము? కాబట్టి దీని గురించి మనం రోజు ఈ ఈ ప్లాట్ఫామ్ వేదికగా మనం దీని గురించి చర్చించుకుంటూ, ఇది జ్యోతిష శాస్త్రం ఇది రుజువైన శాస్త్రం అని చెప్పేదానికోసంగా అనేకమైనటువంటి విషయాలను మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. జయ గురుదత్త.